కన్యారాశి వారు కోటీశ్వరులు కాబోయే ముందు వచ్చే సంకేతాలు జూన్ 1వ తేదీ మొదలు 90 రోజుల పాటు మిమ్మల్ని చీ అన్నవారే మీ కాళ్ళు మొక్కుతారు. మీకు అతి పెద్ద శుభవార్త రాబోతుంది. అసలు కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది? జూన్ 1వ తేదీ మొదలుకొని 90 రోజుల పాటుగా మీ జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి? మీకు ఏ విధమైన అదృష్టం కలగబోతూ ఉంది? అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం. గుప్త నిధులు కలలోకొస్తున్నాయా? ఇక చింతించకండి. నాగబంధన, అష్టబంధన, అఘోరాలతోటి, నాగసాధువులతోటి అష్ట నిబంధనలు చేయబడును. మీరు ఎక్కడెక్కడో దీని గురించి నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. నిధులు చూడబడును. చేతబడి అయినా సరే దెయ్యాలు కలలోకి వస్తున్నాయా? ఎటువంటి సమస్యలకైనా ఒక్క ఫోన్ కాల్తో గురువు గారిని సంప్రదించండి. శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. కన్యారాశి వారి సమయంలో మనసు పెట్టి పనిచేస్తే విజయం మీ సొంతం అవుతుంది. మిత్రుల కారణంగా మీకు మేలు జరుగుతుంది. శ్రమ అధికం అవుతుంది. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ప్రయాణాలలో జాగ్రత్త చాలా అవసరం. శ్రీ దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన చాలా మంచి ఫలితాలని అందిస్తుంది. ఉత్సాహంగా పనులను ప్రారంభించండి. సకాలంలో పూర్తి చేయండి. నిరుత్సాహపడవద్దండి. ప్రణాళికలు సిద్ధం చేసుకోండి. ఎంత కష్టపడితే అంత ఫలితం దక్కుతుంది. అపార్థాలకు అవకాశం ఇవ్వవద్దు. శాంతంగా ఉండండి. మిత్రుల సూచనలు తీసుకోండి. ఆత్మవిశ్వాసంతో పనిచేయండి. మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. ఆర్థిక పరంగా జాగ్రత్తలు చాలా అవసరం. నవగ్రహ ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలు అందిస్తుందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదు. ఈ కన్యా రాశికి సంబంధించినటువంటి వారికి కొత్త ఏడాది వీరి సంబంధాల్లో కొంచెం ఓపిక పట్టాలి. చాలా తెలివిగా వ్యవహరించాలి. ఈ కాలంలో మీ యొక్క వ్యక్తిగత జీవితం పైన ప్రత్యేకమైన శ్రద్ధ చూపెడతారు. అయితే మీ జీవితంలో తక్కువ శ్రద్ధ వహిస్తారు. ఈ రాశి వారికి మే నెల తర్వాత నుండి కూడా మీ ప్రేమ జీవితంలో కొన్ని సమస్యలు అయితే తల ఎత్తవచ్చు. మీ భాగస్వామితో అపార్థాలు పెరగడం కూడా ప్రారంభం కాబోతుంది. అయితే మీ యొక్క వైవాహిక జీవితాన్ని బలోపేతం చేసుకోవడానికి గురుగ్రహం మీకు పూర్తిగా సహాయపడుతుంది. ఈ కాలంలో ఒంటరిగా ఉండే వ్యక్తులతో మీ యొక్క సంబంధాన్ని బలోపేతం చేసుకోవడంలో చక్కటి విజయాన్ని సాధిస్తారు. ఈ కొత్త ఏడాది కన్యా రాశి వారికి విద్యారంగంలో శుభ ఫలితాలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మీకు ఎటువంటి ఆటంకాలు కూడా ఎదురుకావు. గురుడి ప్రభావంతో ఈ ఏడాది ప్రారంభం నుండి మే నెల మధ్య వరకు కూడా ఉన్నత విద్యకు మార్గం సుగమం అవుతుంది. మీ జీవితంలో మీరు ఇప్పటి వరకు కూడా ఎప్పుడూ కూడా ఊహించలేనటువంటి మార్పులు అయితే మీరు క్లియర్గా ఈ సమయంలో చూస్తారని చెప్పడంలో కూడా సందేహం లేదు. వీరికి అన్ని విధాలుగా కూడా అనుకూలతే అధికంగా ఉంటుంది. జూన్ 1వ తేదీ మొదలుకొని 90 రోజుల పాటుగా కూడా కన్యా రాశి వారికి తిరగనేదే కనిపించడం లేదు. మీ జీవితంలో శాంతి వాతావరణం కనిపిస్తుంది. రాహుకేతువుల ప్రభావం కారణంగా మీ యొక్క వైవాహిక జీవితంలో అయితే కొన్ని సమస్యలు అయితే ఏర్పడే అవకాశాలు అయితే ఉన్నాయి. సమాజంలో మీ గౌరవం పెరుగుతూనే ఉంటుంది. శని 7వ స్థానంలో ప్రవేశించినప్పుడు మీరు కొన్ని సమస్యలు ఎదుర్కొనాల్సి ఉంటుంది. అయితే రాహు 6వ స్థానం నుండి సంచారం చేసే సమయంలో మీకు కొన్ని సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. గురుడు 5వ స్థానంలో ఉండే సమయంలో కొత్తగా పెళ్ళైన వారికి శుభవార్తలు కూడా వినిపిస్తాయి. ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా సాధారణంగా ఉంటుంది. అయితే మీరు ఎప్పటికప్పుడు శ్రద్ధ చూపుతూ ఉండాలి. శని 6వ స్థానంలో ఉండే సమయంలో ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనాల్సి ఉంటుంది. మీరు శారీరకంగా మరింత బలంగా మారుతారు. మరొక వైపు శని 7వ స్థానంలో ప్రవేశించిన మీదట మరింత ఆందోళన పెరుగుతుంది. రాహుకేతువుల ప్రభావంతో మానసిక ప్రశాంతత కరువయ్యే అవకాశం కూడా ఉంటుంది. రాహు 6వ స్థానంలో సంచారం చేసే సమయంలో కొన్ని ఆరోగ్య సమస్యలు అయితే మీరు ఎదుర్కొనాల్సిన అవసరం అయితే ఎంతైనా సరే కనిపిస్తూ ఉంది. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక కన్యా రాశి వారి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. కన్యా రాశి ఏ విధంగా ఎవరెవరికి ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయి అంటే, కన్యా రాశి వారికి ఉద్యోగస్తులకు ఉద్యోగంలో ప్రమోషన్లు వంటివి అనుకూలిస్తాయి. నిరుద్యోగులకు ఉద్యోగం ప్రాప్తిస్తుంది. ఆదాయము పెరుగుతుంది. శుభకార్యాలు జరుగుతాయి. గృహలాభము కలుగును. ఆధ్యాత్మిక చింతన పెరుగును. దైవ దర్శనాలు వంటివి కలుగుతాయి. అప్పుల బాధలు తొలగుతాయి. అనుకున్న పనులు అనుకున్న విధముగా పూర్తి చేస్తారు. విదేశీ ప్రయాణాలు లాభిస్తాయి. అంతేకాదు విద్యార్థులకు చాలా అనుకూలమైనటువంటి సంవత్సరంగా చెప్పవచ్చు. శుభ ఫలితాలు పొందెదరు. రాజకీయ నాయకులకు కలిసి వస్తుంది. వ్యాపారస్తులకు చాలా అనుకూలమైనటువంటి సంవత్సరం కనిపిస్తోంది. వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. వ్యాపారంలో మీ యొక్క ఆలోచనలకు అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. విదేశీ ప్రయాణాలు వంటివి చక్కగా లాభిస్తాయి. రైతాంగానికి మంచి మధ్యస్థమైనటువంటి ఫలితాలు అయితే ఉంటాయి. సినీ మీడియా రంగాల వారికి ఈ సంవత్సరం కలిసి వస్తుంది. వ్యయస్థానంలో రాహు ప్రభావం చేత ఖర్చులను నియంత్రించుకోవాలనే సూచన. కన్యారాశి వారి శత్రువులపైన విజయాన్ని పొందుతారు. కొంతకాలంగా మిమ్మల్ని ఇబ్బందులకు కలుగజేస్తున్నటువంటి శత్రువులు మీ యొక్క ఉన్నతిని కొనియాడతారు. ఈ ఏడాది కన్యారాశి వారు మార్పు తెచ్చి శుభ ఫలితాలు అందించే సంవత్సరంగా చెప్పవచ్చు. స్త్రీలకు కుటుంబ సౌఖ్యము, ఆనందము కలుగుతుంది. ఉద్యోగస్తులకు శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. కన్యారాశి వారు చేయాల్సిన పరిహారాలు. వీరు వీరి జీవితంలో మరిన్ని శుభ ఫలితాల కొరకు ఈ సంవత్సరం గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. ఆదిత్య హృదయాన్ని పారాయణం చేయండి. అలాగే కనకధార స్తోత్రాన్ని పఠించండి. తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు, దైవ దర్శనాల వలన మీకు అన్నీ కూడా శుభ ఫలితాలే అధికంగా ఉంటాయి అని చెప్పడంలో సందేహం అయితే లేదు. కన్యారాశి వారి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి అంటే, ఈ కన్యారాశికి సంబంధించినటువంటి వారి గురించి చూసుకున్నట్లయితే కనుక ఉత్తర పాల్గొని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో ఎవరైతే జన్మించి ఉంటారో వారందరూ కూడా కన్యా రాశికి చెందుతారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీల గురించి చూసుకున్నట్లయితే వీరు చాలా తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. చాలా మృదువైన మనసును వీరు కలిగి ఉంటారు. ఆవేశానికి, ఉక్రోషానికి లోనవుతూ ఉంటారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువనే చెప్పాలి. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా 10 సార్లు ఆలోచిస్తారు. పని చేస్తే ఏ విధంగా ఉంటుంది, వీరికి ఫలితం ఏ విధంగా వస్తుంది అని అన్నిటికీ కూడా ఆలోచించిన తర్వాత వీరు పనిని ప్రారంభిస్తారు. ఒక్కోసారి పని ప్రారంభిస్తే అది పూర్తి చేసేంత వరకు కూడా విడిచిపెట్టరు. అద్భుతమైనటువంటి ఫలితాలు చూస్తారు. ఏ పనైనా అప్పగిస్తే దానిని సహనంతో వీరు వ్యవహరిస్తూ ఉంటారు. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక చేతిలో ధాన్యపు కంక ధరించి పడవెక్కి నదిలో ప్రయాణం చేసిన చిహ్నము ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల యందు కీర్తించబడి ఉంది. ఈ రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధు ప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపు వల్లనే కోరికనే స్వభావాలు కలిగి ఉంటాయి. ఈ కన్యా రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. పరిస్థితులు అనుకూలించినట్లయితే వీరు జీవితంలో చక్కగా రాణించి 10 మందికి సహాయపడగలుగుతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయని భయము కూడా ఈ రాశి వారిలో అధికంగానే ఉంటుంది. ఈ రాశి వారు పెద్ద పెద్ద కార్యక్రమములందు కూడా స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము, బలము వస్తాయండి. అయితే ఈ రాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే మాత్రం వీరికి ఉండదు. ఈ రాశి వారికి ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసును బాధ పెడుతూ ఉంటాయి. తమ గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్న జిజ్ఞాస కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వీరు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించటం, ఇతరుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారి జాలిపడటాన్ని లక్షణాలు వీరు కలిగి ఉంటారు. చూసారు కదా, కన్యా రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.